పబ్లిక్ అందరికీ శనార్థులు. నేను మీ లచ్చక్కను. ఎట్లున్నారు, మంచిగున్నారా? నేనైతే మస్తున్నా. బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూసుకొని అటెంక వార్తలలో పోదాం. ఎన్నిసార్లు ఢిల్లీకి పోయిండు? ఢిల్లీకి పోయి ఏం తెచ్చిండు? హోంమంత్రి ఫైర్, జగనన్న ఇదేందన్నా? బల్లెబువ్వ చూడురి, ఇది తింటే పరిస్థితి ఏంది? కాళేశ్వరం లొల్లి ఇప్పుడేమంటుర్రో చూడుర్రి మళ్ళీ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎన్నిసార్లు పోయిండల్లా ఢిల్లీకి? అందుకే అన్నారు అందరికీ తెలంగాణ పార్టీ కాదు ఢిల్లీ పార్టీ రాజకీయం అని. అంత ఢిల్లీలోనే నడుస్తుందని. సరే ఢిల్లీకి పోతే పోయిండు కానీ మరి ఏమన్నా పైకి అందేస్తుండా, ఏమన్నా పథకాలు తీరుస్తుండా అని అడుగుతున్నారు గీడే ఓ ఎమ్మెల్యే సారు. మరి ఆయన ఏమంటుంటారు చూడరు పారి మీరు.
అంటే ఢిల్లీ కురుకుతుండు కదా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు, ఎన్నెన్నిసార్లు పోయేది కూడా లెక్కగాడుతున్నారు. మరి ఎన్నిసార్లు ఊ అంటే ఢిల్లీకి పోతున్నావు, ఏమన్నా పాయది వస్తుందా, ఏం తెస్తున్నావు అని చెప్పేసి అడుగుతున్నాడు సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి సారు. మీరు కూడా ఇనురు రూపారు ఏమంటున్నాడు ఇంకా.
ఏం మాట్లాడింది ఆనాడు? ఏ కేసీఆర్కి తెలియదు, తెలివి లేక ప్రధానమంత్రితో ఎట్లుండాలో తెలియక పైసలు తెచ్చుకోలే, ప్రాజెక్టులు తెచ్చుకోలే. నేను చూడు ఎట్లా తెస్తున్నావు రేపు. నిజమే, కేసీఆర్ పది సంవత్సరాల కాలంలో పదిసార్లు కూడా పోటు ఢిల్లీకి. నువ్వు రెండు రెండేళ్లలో, రెండేళ్ళు కూడా కాదు, గట్టి ఇరవై నెలల్లో నెలకు రెండున్నర సార్లు పోయినప్పుడల్లా రెండు సార్లు మూడు సార్లు నాలుగు నాలుగు రోజులు ఉంటే దాదాపు నెలకు పది రోజులు ఢిల్లీలో ఉన్నావు. ఇంకెక్కువనే ఉన్నావు. దాదాపు మూడు వందల రోజులు ఢిల్లీలో కావచ్చు, లేదా బయట నీ విదేశీ పర్యటనలు, నీ అద్భుతమైన భాష పరిజ్ఞానాన్ని, ఆ పాఠవాన్ని ప్రదర్శించుకోవడం కొరకు. ఏంటిది సాధించింది? గప్పాలుంటే మామూలుగా లేవు. ఆయనే ఆయన మంత్రులై. నిన్న చదివిన ఎక్కన్నావు మూడు లక్షల కోట్ల పెట్టుబడులు, ఒక మూడు పరిశ్రమలు కూడా శంకుస్థాపన లేవు ఇప్పటివరకు. ఒక మూడు కొత్త ఉద్యోగాలు తెచ్చింది లేదు, ప్రైవేట్ ఉద్యోగాలు ఇచ్చిన హామీలు నెరవేర్చింది లేదు.
ఆ ఇన్నారు కదా అప్పుడు పదేళ్ళల్లా కేసీఆర్ సారు పది సార్లు కూడా ఢిల్లీకి పోవాలి. నువ్వు అంటే ఢిల్లీకి పోలే, పైసలు తేలే, ఢిల్లీకి పోలే, పైసలు తేలే, ప్రాజెక్టు కూడా తేలే అంటున్నావు కదా. ఏమన్నా ఢిల్లీ నుంచి మన రాష్ట్రానికి ఏమన్నా తెచ్చినావా, ఏమన్నా ముగ్గు పోసినావా? ఇక నువ్వు మళ్ళా గప్పాలు కొట్టమంటే మూడు లక్షల కోట్లు ఇన్ని లక్షల కోట్లు అని చెప్పి చెప్పుకుంటావు. ఏమన్నా కనీసం శంకుస్థాపన చేసినావా, ఉద్యోగం ఇచ్చినావా, లేకపోతే హామీ నెరవేర్చినావా, ఏమి చేసినావో చెప్పాలి. నువ్వు ఇన్నిసార్లు ఢిల్లీకి పోయి పబ్లిక్ సొమ్మును ఖర్చు పెట్టుడే తప్ప మనకు రూపాయి తేలే అన్నది సారు మాట. మీదికెళ్ళి మన తెలంగాణ పైకం అంతా ఢిల్లీకి మోసుకుపోతున్నారు, తెలంగాణ సొమ్మునంతా ఢిల్లీకి దారపోతున్నారు అని చెప్పేసి ఇంకో మాట.
కనీసం కేసీఆర్ చేసిచ్చిపోయిన వాటిని కొత్తగా అభివృద్ధి చేయకపోతే చేయకపోయినావు. ఇచ్చిన పద్ధతుల్లో ఇరవై నాలుగు గంటల కరెంటు కావచ్చు, ఇంటింటికి మంచినీళ్ళు కావచ్చు, ప్రతి ఎకరాకి ఇచ్చిన సాగునీళ్ళు కావచ్చు, కనీసం గవి కూడా పాత పద్ధతిని కొనసాగిస్తూ కనీసం ఇవ్వలేకపోతున్నావు. ఇవాళ మళ్ళీ కాలిపోతున్న మోటార్లు, పేలిపోతున్న ట్రాన్స్ఫార్మర్లు, రైతులు మళ్ళీ సబ్స్టేషన్ల ముందుకు ధర్నాలు పోవాల్సిన పరిస్థితి. విత్తనాలు, నకిలీ విత్తనాలతోని అనేక మంది రైతాంగం నెత్తినోరు కొట్టుకుంటున్నారు. ఎరువులు మళ్ళీ పాత పరిస్థితే, మళ్ళీ చెప్పులు లైన్లో, రైతులు లైన్లో. మంత్రుల స్టేట్మెంట్ చూస్తే ఆశ్చర్యంగా ఉంది. ఎక్కడా కొరత లేదు ఒక మంత్రి, కానీ అక్కడనే రెండు వందల మంది లైన్లో నిలబడి, పోలీసులు నిలబడి, మరి కొరత లేని కాడ లైన్ ఎందుకుంది, పోలీసు ఎందుకున్నారు?
మరి వాజివే, ఇన్నిసార్లు ఢిల్లీ పోయినప్పుడు ఏమన్నా పైసలు తీసుకురావాలి కదా తెలంగాణకు. ఇంతవరకు ఒక్క శంకుస్థాపన కూడా చేయలే, మరి ఎందుకు పోతున్నట్టు ఢిల్లీకి అని చెప్పేసి సామాన్యమైన పబ్లిక్ కూడా అడుగుతున్నారు. ఢిల్లీకి పోతురు కదా, ఏం తెచ్చిర్రు అనేది సారు ప్రశ్న. బాగానే ఉంది కానీ హామీల సంగతి ఏంది, హామీలు కూడా నెరవేర్చాలి కదా అని చెప్పేసి పబ్లిక్ అంటున్నారు. లైగా చూడాలి మరి ఈ ముచ్చట ఎంత దూరం పోతుందో.
నాయకులు ఇవాళ ఉంటారు, రేపు పోతారు, కానీ పోలీసులు పర్మనెంట్ ఉంటారు కదా. పోలీసుల పని పోలీసులు చేయాలి కదా. మరి వాళ్ళు ఏం చేసినా ఒప్పుకుంటలేరంట. మీదికెళ్ళి ఉత్తిగానే బట్ట కాల్చి మీదేస్తున్నారంట. ఎవలా బట్ట కాల్చి మీదేస్తున్నారంటారా? ఈ పోలీస్ మంత్రి మేడం చెప్తా తినుర్రి, మీరు కూడా ఓ పారి.
పోలీసు వాళ్ళ పని పోలీసు వాళ్ళు చేస్తారు. ఒకసారి పోలీసు వాళ్ళు రాలే అని కంప్లైంట్ చేస్తారు, ఇంకోసారి ఏమో వచ్చిర్రు అంటారు. రెండు మాటలు మీయేనా? అరే మీరు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మీకు తెలియదా పోలీసు వాళ్ళు ఏం పని చేస్తారు, పోలీసు వాళ్ళ ప్రొసీజర్ ఏందని అని చెప్పేసి గట్టిగానే అరుచుకుంటుంది హోమ్ మినిస్టర్ అనితా మేడము. ఇనురు రూపారి.
వరకు పోలీసులు రాలేదు అని కామెంట్ చేసింది నిన్న మాట్లాడిన అదే మాజీ ముఖ్యమంత్రి, అంతే కదా. ఈ రోజు పోలీసులు నా దగ్గరికి మనుషులు రావడానికి అడ్డుకుంటున్నారన్నది వాళ్ళే. నేను ఒకటి చెప్తున్నానండి, పోలీసుకు ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆయన ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు చేశారు, రాజకీయంలో ఇరవై సంవత్సరాలు పైగా ఉన్నారు, వాళ్ళ తండ్రి కూడా సీఎం. సో పోలీస్ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి అన్న సంగతి అందరికీ కూడా తెలుసు. మేము డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు మాకు పర్మిషన్ అడుగుతారు. పర్మిషన్ అడిగిన తర్వాత మేము ఒక ప్రొఫార్మా ఇస్తాం. మీరు ఎంతమంది వస్తారు, ఏ టైం టు ఏ టైం వస్తారు, హెలిప్యాడ్ ఎక్కడ పెట్టుకుంటారు, అక్కడ నుంచి ఎంత డిస్టెన్స్ ఉంది, మీరు ఎంతమందిని ప్రొవైడ్ చేసుకుంటున్నారు, ఎంతమందిని మొబిలైజ్ చేస్తున్నారు, అవన్నీ కూడా అడుగుతాం. ఎందుకు అడుగుతామంటే దానికి తగ్గట్టుగా బందోబస్తు మేము ఇవ్వటానికి. వాళ్ళు నిన్న మొన్న మాకు ఇచ్చిన లిస్ట్ ఏంటి, మేము ఎవరిని మొబిలైజ్ చేయట్లేదు, మేము కొంతమంది మాత్రమే వస్తున్నాం అని చెప్పి హెలిప్యాడ్ దగ్గర ఒక వంద మంది అలా సంథింగ్ ఒక వంద రెండు వందల మందిని పెట్టారు. సో మిగతా వాళ్ళందరూ మేము దానికి తగ్గట్టుగానే బందోబస్తు మేము రెడీ చేసుకోవాలి. సో అలా కాకుండా ఆ తర్వాత మంత్రి మాజీ మంత్రి బయటకు వచ్చి తల్లి రండి, పరిగెట్టుకుని రండి, అలా రండి ఇలా రండి అని చెప్పేసి సినిమా స్లోగన్స్ ఇచ్చాడు ఆయన. ఒకవేళ మా మా ఇంటెలిజెన్స్ కూడా మాకు ఉంటుంది. సో ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది ఎదుర్కొంటారో అటువంటిప్పుడు అనుకునేటప్పుడు ఆటోమేటిక్గా మా పని మేము చేసుకోవాలి. మరి జనాలు రాక నేను సాక్షి పేపర్ సాక్షి టీవీలో మార్ఫింగ్ చేసుకున్నారా? ఆ చిత్తూరు జిల్లా ఫుటేజెస్ అన్నింటినీ తీసుకొచ్చి అందులో మిక్స్ చేసుకున్నారా? మేము రాజకీయంగా మాట్లాడకుండా సవా లక్ష మాట్లాడుకోవచ్చండి, అవన్నీ ఎందుకు అంటే ఆయన ప్రోగ్రామ్ గురించి ఆయనకి సక్రమంగా జరగకపోతే ఇంక రాష్ట్రం మొత్తం ఎమర్జెన్సీ ఉన్నట్టేనా? లాస్ట్ ఐదు సంవత్సరాలు ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ అంటే లాస్ట్ ఐదు సంవత్సరాలు కామన్ మ్యాన్ నుంచి పొలిటీషియన్ వరకు, కామన్ మ్యాన్ నుంచి బిజినెస్ పర్సన్ వరకు, ఒక కామన్ మ్యాన్ నుంచి ఏదైనా ఒక ఇందు ఇంట్లో కూర్చున్న మహిళ కూడా ఇబ్బందులు పడే పరిస్థితి లాస్ట్ ఫైవ్ ఇయర్స్.
ఇన్నారు కదా, ఊ అంటే ఆ అంటే పోలీసు వాళ్ళని ఉత్త పుణ్యానికి బాగానే చేస్తున్నారు. వాళ్ళ మీటింగ్ సక్సెస్ కాకపోతే పోలీసు వాళ్ళకి ఏం సంబంధం చెప్పురి. ఓసారేమో ప్రొటెక్షన్ కావాలంటారు, ఓసారేమో లేదంటారు. అరే పోలీసు వాళ్ళు అడుగుతారు, మా ప్రొసీజర్ ప్రకారం వాళ్ళకు ప్రొటెక్షన్ ఇవ్వడానికి మీ హెలికాప్టర్ ఎడ పెట్టుకుంటారు, ఎంతమంది వస్తారు, ఎంతమంది గ్యాదరింగ్ చేస్తున్నారు అని చెప్పేసి అడుగుతారు. అడిగినప్పుడు ఉన్నది ఉన్నట్టు చెప్తే మా పోలీసు వాళ్ళు ఎంత బందోబస్తు రావాలని మాకు వాళ్ళు ఎక్కుంటుంది. మా ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉన్నా కూడా మీరు కూడా చెప్పాలి కదా. ఇక దాటిందంటే పోలీసు వాళ్ళ పని పోలీసు వాళ్ళు చేయాల్సి వస్తుంది. ఇది కూడా తెలియదా? మీ డాడీ ముఖ్యమంత్రి అయ్యారు, మీరు కూడా గతంలో ముఖ్యమంత్రి అయ్యారు అని చెప్పేసి గట్టిగానే కౌంటర్ ఇస్తున్నది మాజీ ముఖ్యమంత్రి జగన్ సార్కు మన హోమ్ మినిస్టర్ అనితా మేడం. ఈ యొక్క ఆయన ఉండి ఇక ఎమర్జెన్సీ పాలన నడుతున్నట్టుగా మేడం అంటే ఆయనకి ఎమర్జెన్సీ ఉన్నంత మాత్రాన మిగతా రాష్ట్రంలో ఉన్నంత అందరికీ ఎమర్జెన్సీ అయినా ఎమర్జెన్సీ పాలన ఏ నడుతున్నా అని చెప్పేసి రిపోర్టర్ కూడా గట్టిగా కౌంటర్ ఇచ్చిందిలా. ఇగో ఇట్లా నడుతుంది పూరి ఆంధ్రాల రాజకీయం. ఇక చూడాలా మరి ముచ్చట ఎంత దూరం పోతుందో ఏమో.
చెట్టు కింద పోరగాళ్ళురా నీడ తిరిగినట్టు తిరుగుతుంటారు. పోరలు వస్తే పంతులు రాడు, పంతులు వస్తే పోరలు రారు. పోరలు పంతులు ఇద్దరు వస్తే రాయనికి మా సారుగానికి చాక్ పీసు లేదో అన్నల్లారా. ఈ పాట వెనక గద్దర్ రాసిండు. ఇప్పటికి కట్టనే ఉంది పోరి మన పిల్లగాల బతుకులు. బడితీరు మారలే, బతుకులు మారలే. ఇగో స్కూళ్ళ పరిస్థితి చూడురు ఎట్లుందో.
గురుకులాల బాట పట్టిందిగా మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ మేడం. ఇగో చూడుర్రి, మహబూబాబాద్ జిల్లాల ఓ గురుకుల హాస్టళ్లకు పోయింది. ఇక పిల్లలకు బువ్వ ఎట్లున్నది, అలా సౌలతులు ఎట్లున్నాయని అరుచుకుందామని పోతే ఇక మేడం మాటల్లోనే ఇనుర్రి మీరు.
దీన్ని పొంగల్ అంటారా? ఎందుకు మార్చడం? ఇంత కంపు వాసన వస్తుంది.
ఇది గంజి బియ్యం, గంజి బియ్యం ఇది.
గంజి బియ్యం ఎందుకు వస్తున్నాయి?
పప్పు ఏమి
బియ్యం పొంగల్
పొంగ ఎన్ని కిలోల బియ్యానికి ఎంత పప్పు వేస్తారు?
మేడం పప్పు వేయరు, పొంగల్ పప్పు వేయరు.
ఏం పొంగల్ అంటే ఏంటి?
పొంగల్తో మిరియాలు వేయాలి, మిరియాలు మిర్చి.
నువ్వు కొత్తగా చెప్తున్నావు ఏందే? అన్నంలో మిరియాలు మిర్చి ఏంటి అన్నం తాలింపు పెడితే దానికి పొంగల్ అంటారా?
అవును
అంటే వంట వచ్చా? నువ్వు ఇక్కడ వచ్చి నేర్చుకున్నావా?
లేదు మేడం, మామూలుగా మీరే చేస్తున్నారు.
పొంగల్లో ఏం వేస్తారు? మీ మెనూ ఏంటి ఇవాళ? దేంతో పెడతావు ఇది?
గంటలు
పిల్లలు దేంతో తింటారు?
చట్నీ మేడం, చట్నీ.
ఆవాలు జీలకర్ర కూడా వేద్దా?
అగో చూసిరు కదా, ఎక్కడికక్కడ మేడం వస్తుందని తెలిసినట్టుంది. ఏమంటే నీళ్ళు పోసిరు కడిగిరు, కనీసం తుడవనన్నా తుడవలే. ఈడ వంట చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఏం వంట చేసిరు అని చెప్పేసి అక్క కుండలలో మూత తీస్తే సుడురిసి ఇదేం బువ్వ అని అడిగితే కొత్త రకం పొంగల్ మేడం గిట్లుంటది, మిరియాలు వేసి గిట్ల వేసి చేస్తామని చెప్తే ఆగో గిదేంది ముచ్చట, గిప్పటిదాకా నేను ఇండియలో గిట్లే ఉంటుందా అని ఈడికొచ్చే నేర్చుకున్నావా లేకపోతే ఇంత ముందుకు నీకు వంటొచ్చా అని చెప్పేసి కూరగాయలు ఏం చెల్లొత్తాయి, బియ్యం ఏం చెల్లొత్తాయి, ఎంత వస్తాయి, ఎంతకు ఎంత వేయాలి అని చెప్పేసి వాళ్ళని అందరినీ గట్టిగానే అరుచుకున్నది పొండ్రి. మిగతా పనులు బయటికి పోయారు మెడికల్ షాప్లకు అంటే అందరూ ఒక్కసారి పోతారా, నువ్వు ఒక్కసారి ఉంటావా? ఇటువంటి బువ్వ పిల్లలకు పెడితే పిల్లల భవిష్యత్తు ఏం కావాలి, చూస్తలేమా రోజు టీవీలు వార్తలు, గిట్నేనా మీరు చేసేదా అని చెప్పేసి గట్టిగానే వాళ్ళకు క్లాస్ ఇచ్చింది.
ఎంతమంది వంట వాళ్ళు? ఏరి మరి
బయటికి పోయింది.
ఎందుకు పోయినరు? నలుగురికి టాబ్లెట్ అవసరం పడ్డదా?
నేను ఇక్కడ నేను ఇక్కడ
వాళ్ళు నలుగురు టాబ్లెట్ ఏం అవసరం పడ్డది?
ముగ్గురు ఉన్నాం మేడం, ముగ్గురు ఉన్నాం.
ఎవరెవరు వాళ్ళు వంట వాళ్ళు ఎందుకని వాళ్ళు?
లేదు మేడం, వంట ఇద్దరు వంట వాళ్ళు.
నువ్వు వంట ఆమెనా అమ్మా? ఇదెవరు కడిగే వాళ్ళు? ఎవరు స్వీపర్స్ ఎవరు?
మేడం దీపక్ పైన ఉన్నారు.
నీ పేరేంటి? ఎవరు ఎవరు పెట్టింది నీకు?
నా పేరు మాది మనోహర్.
మనోహర్ ఎవరు?
కాంట్రాక్టర్
కనీసం ఆ మ్యాథ్స్ అనేది పిల్లలు దాటిపోతారు, పళ్ళు రాలిపోతారు. దాన్ని కడిగింది లేదంటే కడగరు.
లేదు లేదు, రోజు కడుగుతాను.
ఏం కడుగుతారా మొహం?
లేదు
ఏంటి మరి మిగతా వాళ్ళు? ఏ వంటలు ఇవాళ ఏంటి వంటలు?
ఉన్నారు మేడం, అగా
ఆ క్యాబేజ్ ఎంత పాడైపోయే వరకు లోపలే పెట్టుకున్నారు. అవి పెడితే పిల్లలు బతుకుతారా? నీ పిల్లలు నీ పిల్లలు ఉన్నారా?
ఉన్నారు.
నువ్వు అదే పెడతావా?
అదే మంచిది.
నువ్వు ఇక్కడ తింటావా?
ఇది ఇక్కడే తింటాం.
చూపిద్దా.
దినం రోజుకోటి చూడబడుతుంది, ఆడపిల్లలకు తిండి బాలేక దవాఖానల చేరికాయరు, ఈడపిల్లల తిండి బాలేక దవాఖానల చేరికాయరు అని. అయినా కూడా సోకి రావద్దా, ఇంకెన్ని రోజులు ఇంకెంత కాలం అని చెప్పేసి గిట్ల గురుకులాలలో ముచ్చటకు పోతే గిది పరిస్థితుల్లా. ఇక చూడు ఈ రాష్ట్రం అంతా గురుకులాలు ఎట్లున్నాయో. అరే రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా చదువుల శాఖ మంత్రి దగ్గర పెట్టుకొని గిట్నేనా చేసేది? ఆ రేవంత్ రెడ్డి సార్ ఏమో పిల్లలకు పౌష్టికాహారం పెట్టాలంటే మరి ఇది మధ్యలో అవుతుందా లేకపోతే వీళ్ళు సర్కారు వాళ్ళే ఇట్లా చేస్తురా అనేది అర్థమవుతలేదు. కానీ గురుకుల బళ్ళు అయితే గిట్లున్నాయి పోన్రి.
ఈ కాళేశ్వరం లొల్లి ఇప్పట్లో ఒడిసేటట్టు లేదు కదా. సందు దొరికిందా చాలు మైక్ పట్టుకొని ఏడికాడికి కాళేశ్వరం గురించి కడిగి పారేస్తున్నారు. ఓ దిక్కు దానికోసం సపరేట్ కమిటీ వేసినా విచారణ నడుస్తున్నా కానీ పబ్లిక్ కనబడితే చాలు మీటింగులు పెట్టి మరీ చెప్తున్నారు. ఇగో గీడ కూడా ఒక పెద్ద మీటింగ్ పెట్టి ఏమంటున్నారు వినురు మీరు కూడా ఉపారి.
ఈ కాళేశ్వరం ముచ్చట ఇప్పట్లో ఒడతలేనట్టుంది కదా, ఏడివైనా కూడా కాంగ్రెస్ వాళ్ళు కాళేశ్వరంకే సూటి పెడుతున్నారు. అగో దాంట్లో మీరు వేల కోట్లు దోపిడీ చేసిర్రు, అయినా కూడా చక్కగా కట్టలేదని చెప్పేసి ఓ నివేదిక వేసిర్రు. దాని మీద చర్చలు నడుస్తూనే ఉన్నాయి. ఒక్కోళ్ళు ఇంకెవరు పోయి హాజరయ్యి వస్తూనే ఉన్నారు. ఇది ఇట్లుంటే పీసీసీ పెబ్బ మహేష్ కుమార్ గౌడ్ సార్ ఏమంటున్నాడో ఇనుర్రి.
పేపర్లో చూశారు, ఇవాళ కేసీఆర్ దోషి అని ఘోష్ కమిషన్ తేల్చింది. ఎందుకు దోషి? ఎన్నికలకు ముందు మనం పదే పదే చెప్పాం, గొప్పగా చెప్పుకుంటున్న పెద్ద ఆయన కాళేశ్వరం ప్రాజెక్టు. ఏంటి కాళేశ్వరం ప్రాజెక్టు? ఎందుకు కమిషన్ ఇవ్వాల్సి వచ్చింది? ఇవాళ అన్ని తానే వివరించి లక్షల కోట్ల వృధా చేసి రాష్ట్రానికి నష్టం చేశాడు కేసీఆర్ అని కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది. ఇవాళ ఇంజనీర్ చెప్పింది, కాంట్రాక్టర్ చెప్పింది, నేను రాష్ట్రానికి అధినేత రారాజుని, నా ఇష్టం వచ్చిన నడవాలన్నాడు కాబట్టి కాళేశ్వరం ప్రాజెక్టు బీటలై కూలిపోయే పరిస్థితి వచ్చింది. ఇంకా సిగ్గు లేకుండా ఒక పిల్లరు కూలితే, రెండు పిల్లలు కూలితే, మూడు పిల్లలు కూలితే ఏంటని అడుగుతారు. ఒక స్లాబ్ వేసిన ఇల్లుకి ఒక పిల్లరు కూలితే ఆ ఇంట్లో మీరు ఉంటారా కేటీఆర్ గారు? మీరు ఉండే ఇంటికి ఒక పిల్లలకు బీటలు వాడితే మీరు ఉంటారా? మీ పిల్లలు ఉంటారా? కాళేశ్వరం ప్రాజెక్టు కూడా కట్టాల్సిన చోట కట్టకుండా అధిక వ్యయాన్ని మోపి కేవలం కమిషన్ల కోసం కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ప్రజాధనమైనటువంటి లక్ష ఇరవై వేల కోట్లు గోదావరి నదిలో పోశారు. దీనికి శిక్ష పడకూడదా? నిజాయితీపరమైన కమిషన్ ఇవాళ నివేదిక ఇచ్చింది, కేసీఆర్ ని బోన్లో నిలబెట్టింది.
విన్నారు కదా, కేసీఆర్ను ఎప్పుడో ఘోష్ కమిషన్ ఈయన దోషి అని తేల్చింది. ఇంకా మేమేం చెప్తాం ఏమన్నా అంటేనే రెండే పిల్లర్లు గుంగిలే అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా బీఆర్ఎస్ వాళ్ళు. మీ ఇంట్లో ఒక పిల్లర్ గుంగితే ఊకుంటారా? ఇల్లు నిలబడుతుందా? గీ మాత్రం తెలియదా అని చెప్పేసి కాళేశ్వరం మొత్తం కూలేశ్వరం అయిపోయింది. కాళేశ్వరం పేరు మీద వందల కోట్లు దోసుకున్నారు, ఉన్న నీళ్ళు కూడా అలా ఫామ్ హౌస్కే మలుపుకున్నారు అని చెప్పేసి గట్టిగానే ఫైర్ కాబట్టిండు పీసీసీ పెబ్బ మహేష్ కుమార్ గౌడ్ అన్న. ఇవి ఇట్లా నడుస్తున్నది కాళేశ్వరం కథ. ఇక ఈ కాళేశ్వరం ఒకటే కాదు, ఫోన్ ట్యాపింగ్ ముచ్చట, అట్లాగే ఈ కార్ రేసు ముచ్చట, అన్ని కేసుల గురించి మాట్లాడుకొచ్చిండు.
ఇదే కాదు, ఫార్ములా ఈరోజు కేసులో తన సుపుత్రులు కేటీఆర్ గారు ప్రభుత్వ సొమ్ములకు ప్రైవేట్ బ్యాంక్ అకౌంట్లకి ఎట్లా మారుస్తాడు? ఇది తప్పు కాదా? ఇది నేరము కాదా? ఇది అవినీతి కాదా? మరి ఈ అవినీతికి శిక్ష పడకూడదా? ఆ దశగా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నేతృత్వంలో ముందుకు పోతామని మిత్రులారా.
పాదయాత్ర చేస్తున్నారు కదా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంతా కలిసి, ఇక మొత్తం మీటింగులు పెట్టి గట్టిగానే అరుచుకుంటున్నారు కారు పార్టీ వాళ్ళను. తెలంగాణలో రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుందమ్మా?
బాగుంది బాగుంది సార్, చూస్తున్నా మంచిగానే ఉన్నది.
మీరు చూస్తున్నారు కదా, మీకు మంచిగా ఫ్రీ బస్సు పెట్టిందిగా, ఎక్కుతున్నారా రోజు?
ఆ ఎక్కుతున్నాం.
ఎవరు మీ ఎమ్మెల్యే ఎవరు?
జైవీర్ రెడ్డి ఆ మంచిగానే చేస్తున్నాడు.
మంచిగా చేస్తుండా? ఇందిరమ్మ ఇల్లు కానీ, గ్యాస్ సిలిండర్ పైసలు కానీ, కొడంగల్
ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, ఇప్పుడు కట్టిస్తారు కదా, మంచిగా.
ఏం పని చేస్తారు?
మున్సిపాలిటీలో చేస్తాం.
ఏంటి మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఏం సమస్యలు లేవు.
ఇవాళ ధర్నా చేసినట్టుంది కదా, ఏం మీటింగ్, దేని గురించి?
ఆ ఈరోజు మీటింగ్కి వచ్చినాం. ఇరవై నాలుగు వేల జీవో రావాలని,
ఏం చెప్తారు రేవంత్ రెడ్డికి చెప్పాలంటే ఏం చెప్తారు మీ సమస్యల గురించి? కానీ
జీతం పెంచాలి, ఇంకా
జీతం పెంచడం ముఖ్యం కాదు, మాకు పర్మనెంట్లు ముఖ్యం, పర్మనెంట్లు కావాలి.
మమ్మల్ని కానీ పెట్టాలి, పర్మనెంట్ కావాలి.
జీతం పెంచడం ముఖ్యం కాదు, కానీ ఫస్ట్ మాకు జీతాలు అవి పర్మనెంట్ కావాలి.
పర్మనెంట్.
ఇప్పుడు మీ అందరు పర్మనెంట్ కావా?
పర్మనెంట్ కాదు, ఎన్న మారగనే చేసి చేసినాడు ఇస్తాడు, లేదు చేసినాడు ఇస్తాడు, చేయనాడు ఆబ్సెంట్.
మీకు రేవంత్ రెడ్డి హామీ ఇచ్చే కదా అందరినీ పర్మనెంట్ చేస్తా, జీతాలు పెంచుతా అని.
ఇట్లా మాకు పర్మనెంట్ల కొరకే మేము ఇలా మీటింగ్ పర్మనెంట్లకు వచ్చింది.
ఏమన్నారు మరి?
ఇంకా మాకు ఆయన ఏం చెప్పడు కదా, ఇప్పుడు ఏం చెప్తాడు మా దగ్గరకు వచ్చి? ఇప్పుడు ఈ మీటింగ్లో చూసి తర్వాత ఏం చెప్తాడో ఇంకా అప్పుడు తెలుస్తుంటుంది.
ఎంత వస్తుందమ్మా మీకు ఇప్పుడు జీతం?
ఇట్లా ఇప్పుడు పదిహేను వేలు వస్తుంది అంతే.
అంతేనా? మీకు పెంచుతా, పక్క రాష్ట్రంలో పెంచినట్టు మీకు కూడా పెంచుతా అన్నారు కదా.
పెంచలేదు ఇంతవరకు, పెంచలేదు. కేసీఆర్ పెంచిపోయింది, ఈయన పెంచలేదు ఇంకా కూడా.
ఎట్లుందా మరి రేవంత్ రెడ్డి పరిపాలన?
పరిపాలన బాగానే ఉన్నది కానీ అందరిని బాగానే చూసుకుంటాను కానీ మా వాళ్ళనే మా మున్సిపాలిటీలో నౌకర్లను ఒక్కొక్కరికి గవర్నమెంట్ వాళ్ళకి లక్షలు లక్షలు ఉన్నాయి జీతాలు.
అవును.
మాకు ఇప్పుడు ఇరవై ఐదు ఏళ్ళు మేము చేయబట్టి ఇరవై ఐదు ఏళ్ళ కానుండి మాకు ఏం పెంచిండు? ఏ ముఖ్యమంత్రి వచ్చి ఏం పెంచిండు? మమ్మల్ని అసలు లెక్కలే చేస్తలేరు.
మీకు అందరికీ జీతాలు పెంచుతా, రెగ్యులరైజ్ చేస్తా అని చెప్పేసి మాట ఇచ్చే కదా.
పర్మనెంట్ చేస్తామన్నాడు, పర్మనెంట్ ఎక్కడ చేసిండు? మాకు జీతాలు ఇస్తామన్నాడు. జీతాలు ముప్పై ఐదు వేలు ఆంధ్రాలు ఇస్తాను.
అవును.
మరి మాకెందుకు ఇస్తలేరు ముప్పై ఐదు వేలు? మేమేం పని తక్కువ చేస్తున్నాం? ఏదన్నా ప్రతి పండుగకు కూడా పండుగలు కూడా లేవు మాకు.
అవు
ఎన్నో రోజులు కొట్లాడడం కొట్లాడంగా మాకు ఆదివారాలు వచ్చినాయి.
అవును.
ఆ ఆదివారాలు కూడా మళ్ళీ ఇప్పుడు చేయిస్తాను.
మాకు ఇప్పుడు ఆయన కనీస వేతనం ఏం పెంచుతాడు? ఆంధ్రలో పెంచిండు ముప్పై ఐదు వేలు, మాకు మాకు కనీస వేతనాన్ని ఇవ్వాలి కదా.
పొద్దున ఐదు గంటలకు వస్తే మళ్ళీ పది గంటలకు పోతే మళ్ళీ పది గంటల నుండి పది గంటలకు పోయి రెండు గంటలకు ఎక్కితే మళ్ళీ ఐదు గంటల దాకా చేసుడు అవుతుంది. దూరం నుండి వచ్చేటోళ్ళు పోవాలంటే వచ్చేదానికి ఇబ్బంది అవుతుంది. అట్లా
రేవంత్ రెడ్డికి చెప్పాలంటే ఏం చెప్తారు?
ఏం చెప్పాలి? మాకు జీతాలు పెంచాలి, మాకు జీతాలు పెంచాలి.
ఒక్క పూట పని చేయాలి, ఒక్క పూట పని
మేము ఒక పూట పన్నెండు ఎనిమిది గంటలు చేస్తాం, ఎనిమిది గంటలు డ్యూటీ చేస్తాం. కానీ మమ్మల్ని ఎప్పుడు యథావిధిగానే మమ్మల్ని పని చేయనియాలి. కానీ మా మీద రిస్కించద్దు, మమ్మల్ని రిస్కించద్దు. మేము చేసే పనికి మాకు కనీస వేతనం కట్టియాలి, మమ్మల్ని పట్టించుకోవాలి రేవంత్ రెడ్డి.
కాలు ఇరిగిన ఇరిగినా మమ్మల్ని పట్టించుకునేటోళ్ళు లేరు, పట్టించుకునే లేదు. ఇగో వీళ్ళ అక్కయ్య రెండు సార్లు కాలు ఇరిగినాయి, జీతం రాలేదు, ఏది రాలే,
ఎవరు పట్టించుకుంటలేరు అంటారు.
ఎవ్వరు పట్టించుకున్న వాళ్ళు లేరు, చూసిన వాళ్ళు కూడా లేరు, సార్లు తెచ్చి చూడలే,
పట్టించుకున్న వాళ్ళు సార్లు సార్లు ఆమెకు
ఎందుకు మీ పై అధికారులకు చెప్తే ఏమంటున్నారు?
ఏమనలే, చెప్పలే, ఏం
వాళ్ళకి ఎంతో కొంత ఎక్స్గ్రేషియా కట్టిస్తారు కదా.
ఏది లేదు.
ఏం లేదు. మూడు నెలలు ఇంట్లో అంటే మూడు నెలలు జీతం పోయింది తప్ప ఆమెకి ఏమి ఇంత రూపాయి వచ్చింది లేదు, వాళ్ళు వేసింది కూడా ఏం లేదు.
ఆమెకు
డ్యూటీ మీదనే రెండు సార్లు కాలు ఇరిగింది. మరి కనీసానికి ఆమె నచ్చి చూడనన్నా చూడాలి, దవాఖానలకు వచ్చన్నా చూడాలి, మందులు ఇవ్వాలి కదా. అసలు ఏం మందులు ఇవ్వలేదు ఆమెకి, ఇట్లా పట్టించుకొని పట్టించుకోలే. ఉన్నన్ని రోజులు చేసుకోవాలి, వయసు ఉన్నంతసేపు పని చేయాలి. నీ వయసు మాలిందంటే మళ్ళీ ఇంకోళ్ళు పెట్టుకోవాలి వాళ్ళు. ఇక అంతే తప్ప ఇంట్లో వచ్చింది ఏం లేదు, ఇంట్లో తిన్నది ఏం లేదు. చేసిన అన్ని రోజులే కూలి. పదిహేను వేల జీతం దేనికి సరిపోతుంది?
మళ్ళీ ఇంటికాడ రోజు జీతమే ఉండేది.
ఒక్క పిల్లగానికి బడి ఫీజు సరిపోదు. అట్లా నాలుగు పిల్లగాళ్ళు ఉంటారు. ఎక్కడ తెచ్చి ఇంకా అప్పులే తప్ప ఏమన్నా ఉన్నదా మాకు?
అన్న ఏం పేరు, ఎక్కడుంటారు?
నా పేరు ఖలీల్ అన్న, నేను ఖమ్మం నుంచి వచ్చిన.
అయితే మీ ఫోన్లో ఎక్కువగా మీరు ఏ వీడియో చూస్తారు?
ఓకే, నేనా ఎక్కువ శాతం అయితే పొలిటికల్గా చూస్తాను. నేను ఖమ్మంలో ఖిలా బజార్ డివిజన్ ప్రెసిడెంట్ని.
Okay
I have to know Congress party, I like Congress party, that's why.
Okay ఎట్లుంది రేవంత్ రెడ్డి పరిపాలన?
బాగుంది,
ఇంతకుముందు కేసీఆర్ బాగుంది, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి బాగుంది.
లిటిల్ బిట్ సేమ్
అంటే కొత్తగా ఏం మార్పు రాలే? మార్పు మార్పు అన్నారు, ఏం మార్పు రాలే.
మేబీ వచ్చింది మార్పు. ఇంకా ఇంకొంచెం టైం ఇవ్వాలి. రీసెంట్గా టూ ఇయర్స్ అయింది కదా.
ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామన్నారు, ఇప్పటిదాకా ఏం పత్తా లేదు అమలు.
ఎందుకు లేదు? ఫ్రీ బస్ లేదా?
అంతే,
ఇప్పుడు ఇంకా మహాలక్ష్మి పథకం కూడా వస్తుంది.
ఫ్రీ బస్ ఒకటే, ఇంకేం లేదుగా.
ఎందుకు లేదా? ఫ్రీ బస్ ఒకటే ఎందుకు లేదు?
లేదు ఇప్పుడు ఇప్పుడు ఇంతసేపు రైతులతో మాట్లాడితే రైతు భరోసా కరెక్ట్ రావట్లేదు అంటున్నారు. తర్వాత తులం బంగారం ఎటు పోయింది?
ఎందుకు రావట్లే? మీరు రైతా?
అవును, మేము మా కూడా వ్యవసాయం ఉన్నది కదా, రావట్లే, టైంకి రావట్లే అంటున్నాను నేను.
మీకు రావట్లే? ఎందుకు రావట్లే? అంటే ఎక్స్ట్రా పేమెంట్ రావట్లే, పాతదే వస్తుంది, కానీ కొంచెం టైం పడుతుంది, కానీ బరాబర్ వస్తుంది, బరాబర్ అవుతుంది.
పింఛన్ పెంచుతా అన్నారు, ఏది లేదు కదా.
కొంచెం టైం ఇవ్వండి. అన్నీ ఒకటేసారి చేయాలంటే ఎట్లా?
ఇప్పుడు కౌశిక్ రెడ్డి రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాప్ చేస్తున్నాడు, తర్వాత అక్కడిక్కడ తిరుగుతున్నాడు పన్నెండు గంటలకు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు కౌశిక్ రెడ్డి. ఫోన్ ట్యాపింగ్ నిజంగానే
మరి బి బిఫోర్ కేసీఆర్ ప్రభుత్వంలో అవ్వలేదా ఫోన్ ట్యాపింగ్?
అయిందంటారా?
అవ్వలేదా?
అయ్యిందంటారా
అసలు ఫోన్ ట్యాపింగ్కి ముఖ్యమంత్రికి ఏం సంబంధం ఉంటుంది?
కదా? ఇదే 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 విషయాన్ని ముఖ్యమంత్రి కేసీఆర్, అప్పట్లో ఉన్న ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా మాట్లాడినప్పుడు లేదు కావాల్సుకొని హీరోయిన్ల ఫోన్ ట్యాప్ చేసిరు, తర్వాత నాయకుల ఫోన్ ట్యాప్ చేసిరు అని మాట్లాడేది కదా.
మేబీ చెప్పాలంటే ఓకే, అది ప్రూవ్ అవ్వలేదు కదండి, ప్రూవ్ అవ్వలేదు కదా, జస్ట్ అది రూమరే, that's all. ముఖ్యమంత్రి దేనికి తెస్తాడు?
రూమర్ అయినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు పదే పదే చేసిరు చేసిరు అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా.
ఎప్పుడు ఏ ఏ వేలో చూసారు మీరు? ఏ వీడియోలో చూసారు?
చాలా సార్లు చాలా సార్లు.
ఏ వేలో కూడా పర్ఫెక్ట్ కాదు అది, ఏదో నార్మల్గా రూమర్లు.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం
అండ్ ఇప్పుడు ఏమంటారు, మార్కింగ్ ఎట్లా అవుతుంది దాన్ని బట్టి వస్తుంది.
కాంగ్రెస్ ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ చేస్తుందంటారా చేయట్లేదు అంటారా?
ఏ ఏ ఎక్కడ ప్రూవ్ అయిందో మీరే చెప్పండి నాకు. ఇగో ఫలానా చోట ప్రూవ్ అయింది,
నిన్న ఒక ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడు చేస్తున్నారని నిన్న నిన్న ఎందుకు వీడియోలో అని ప్రెస్ మీట్ పెట్టి చెప్పిండు రేవంత్ రెడ్డి ప్రభుత్వం.
ఎప్పుడు మాట్లాడింది, ఏ ఏ దాంట్లో వచ్చింది, ఏ వీడియోలో? సరే నేనే నేనైతే అది నేను ఇంకా చూడలేదు, సరే చూసినప్పుడు చూద్దాం. Okay okay Okay.
Okay, thank you. అమ్మా ఏం పేరు?
నా పేరు మరియా.
మరి ఎట్లుంది తెలంగాణలో రేవంత్ రెడ్డి పరిపాలన?
రేవంత్ రెడ్డి పరిపాలన మాకు మున్సిపాలిటీలో మమ్మల్ని పట్టించుకోవడం లేదు.
ఎందుకు?
మున్సిపాలిటీలో పట్టించుకోవడం లేదు, జీతాలు పెంచలేదు, జీతాలు పెంచలే మాకు. ఇప్పుడు పిఎఫ్పిఎస్ఐ అని లేకుంటే పనులల్లా ఒక పూట చేసేది రెండు పూటలు చేయించడం, ఐదు గంటలకు రావాలి అని ఇట్లా అనడం, దానివల్ల మాకు రెగ్యులర్ లేదు, ఏం లేదు, రెగ్యులర్ లేదు, ఏం లేదు.
మీకు అందరికీ రెగ్యులరైజ్ చేస్తా అని చెప్పిండు కదా.
దానికోసం ఇప్పుడు గత సంవత్సరాల కానుండి కేసీఆర్ ఉన్నప్పటి నుండి రెగ్యులర్ కోసం కొట్లాడుతూనే ఉన్నాము. కేసీఆర్ పోయిండు, రేవంత్ రెడ్డి వచ్చిండు, రేవంత్ రెడ్డి కూడా మాకేం చేయట్లేదు,
ఏం చెప్తావు ముఖ్యమంత్రికి ఏమైనా చెప్పాలంటే ఏం చెప్తావు?
ఏం లేదు. ముఖ్యమంత్రి గారికి మేము చెప్పేది ఏమున్నది, మా కష్టం ఒకసారి చూసి మా జీతాలు పెంచాలని ఆయన కోసమా గత ముప్పై నలభై సంవత్సరాల కానుండి చేసుకుంటూ వచ్చినా గదే జీతం గదే పని. అప్పుడే మేము ఆశపడ్డది ఏంది, కరోనా వచ్చిన టైంలోనే మాకు జీతాలు పెంచుతారు, మా కష్టాన్ని చూశాను అనుకున్నాం. కానీ ఏది ప్రతి ఒక్కరు ఏసీల కింద ఉన్న వాళ్ళు అటువంటిది లక్ష లక్షలు జీతాలు తీసుకో, ఈ మురికి కాలువలు ఈ అన్నీ తీసి చేసేటోళ్ళకు మాకు ఇప్పటివరకు కూడా మమ్మల్ని పట్టించుకోవడం లేదు.
అన్న నమస్తే, ఎక్కడన్నా మీరు?
నమస్తే. ఆదిలాబాద్.
ఆదిలాబాద్. ఎట్లుంది తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరిపాలన?
ఏం బాగాలేదు.
ఎందుకన్నా?
కేసీఆర్దే బాగుండే, రేవంత్ రెడ్డి ఏం బాగాలేదు.
ఎందుకు ఎందుకు ఏం నచ్చలేదు చెప్పు నీకు? మంచిగా
ఏం చేస్తున్నాను, ఏం చేయలేదు కదా, ఏం చేస్తుండు? రైతులకి ఏం రైతు బంధు కానీ ఏం కానీ వస్తలేదు, కరెక్ట్ వస్తలేదు.
రైతు భరోసా వస్తలేదా మీకు?
రైతు బంధు నాకు ఆరు ఎకరాలు ఉంది.
ఎంత ఉంది పొలం? ఏం చేస్తారన్న మీరు?
వ్యవసాయం చేస్తా, ప్లస్ ప్రైవేట్గా వర్క్ కూడా చేస్తా.
వర్క్ చేస్తారా అన్న? ఎక్కువగా మీ ఫోన్లో ఏ వీడియో చూస్తున్నావు?
నేనా రీల్స్ చూస్తాను.
ఇంకా
రీల్స్ నార్మల్గా యూట్యూబ్ వీడియోస్ చూస్తాను,
యూట్యూబ్లో ఏ వీడియోస్ ఎక్కువ చూస్తారు?
స్టడీకి సంబంధించి.
ఎంత చదువుతున్నారు?
డిఎంఎల్టీ
ఏం మంచిగా చదువుతున్నావు? ఎట్లుంది రేవంత్ రెడ్డి పరిపాలన మంచిగా ఉందా?
చదువుతున్నా పరిపా పరిపాలన అవన్నీ మాకు సంబంధం లేదు. కాలేజ్ కాలేజ్ స్టూడెంట్స్ అవన్నీ మాకు అనవసరం, పట్టించుకోం కూడా, పాలిటిక్స్ అవసరం లేదు మాకు.
మేడం, మీరు ఎక్కువగా మీ ఫోన్లో ఎక్కువగా మీరు ఏం వీడియో చూస్తారు?
ఇన్స్టాగ్రామ్.
ఇన్స్టాగ్రామ్. ఎవరిని ఫాలో అవుతారు ఎక్కువ?
సమంత.
రీల్స్ చేస్తారా?
లేదు, జస్ట్ చూడడం వరకే.
ఇంకా ఇంకేం చూస్తారు?
యూట్యూబ్.
యూట్యూబ్. యూట్యూబ్లో ఎటువంటి వీడియోస్ చూస్తారు?
వ్లాగ్స్.
మీరు చేస్తారా ఏమన్నా యూట్యూబ్లో వీడియోస్?
ఏం లేదు.
ఓకే, న్యూస్ చూస్తారా మేడం?
చూస్తాం.
అప్పుడప్పుడు. ఎంత చదువుతున్నారు?
D M L T second year.
ఎట్లా మీ కాలేజీలో ఏమన్నా సమస్యలు ఉన్నాయా?
ఏం లేదు ఇప్పుడైతే.
ఎట్లున్నది? ఫ్రీగా గర్ల్స్కి ఫ్రీగా బస్సు పెట్టిరు, ఐదు వందలకే గ్యాస్, ఇటువంటి పథకాలు ఉన్నాయి కదా, ఎందుకు నవ్వుతున్నావు ఫ్రీ బస్ అనగానే?
మంచిగా ఉంది. మంచిగా ఉంది, మాకు మంచిగా హెల్ప్ అవుతుంది.
ఎక్కడంటే అక్కడ తిరుగుతున్నా ఫ్రీ బస్సు?
లే, కాలేజ్కి అయితే వెళ్తున్నాము, హాస్పిటల్కి డ్యూటీ ఉంటుంది, మాకు మంచిగా హెల్ప్ అవుతుంది డైలీ.
మంచిగా అనిపిస్తుందా? అప్పుడున్న కేసీఆర్ బాగుండే, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి బాగుండే?
ఇంకా అదైతే మాకు తెలియదు.
ఎక్కడండి మీరు? ఎక్కడ?
నల్గొండ.
నల్గొండ. ఇక్కడ హైదరాబాద్ చూడనీకి వచ్చారు, ఇక్కడనే ఉంటారు?
లేదు, ఇక్కడనే ఉంటాం.
ఇగో గివన్నట్టు ఇవాళ తీసుకొచ్చిన బరాబర్ ముచ్చట్లు. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండండి బీఆర్కే న్యూస్. ఇది తెలుగోడి సత్తా. మళ్ళా రేపత్తా.